Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక అంతర్జాతీయ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉన్నాను. నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు, సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా యొక్క మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఎవరైతే ఈ జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకున్నారో వారికి నా యొక్క వాట్సాప్ నంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline: Saudi Arabia starts humanitarian air bridge to assist Syria. Saudi Arabia starts అంటే ప్రారంభించింది. చూడాలి, ఇక్కడ సౌదీ అరేబియా అనేది సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి స్టార్ట్స్ అనేది V5గా ఉండడం జరిగింది. వివరాల్లో ఉంటే V2లో ఉంటుంది, అంటే స్టార్టెడ్ అని ఉంటుంది. ఏం ప్రారంభించింది? హ్యుమానిటేరియన్ ఎయిర్ బ్రిడ్జ్ అంటే మానవత వాయువంతెనను ప్రారంభించింది. హ్యుమానిటేరియన్ అంటే మానవత, ఎయిర్ బ్రిడ్జ్ వాయువంతెనను ప్రారంభించింది. టు అసిస్ట్ సిరియా, సిరియాకు సహాయం చేయడానికి. అసిస్ట్ అంటే సహాయం చేయడం. అసిస్ట్ అనేది వర్బ్గా చెప్పడం జరిగింది. అసిస్టెన్స్ అనేది నౌన్. మీరు వినే ఉంటారు అసిస్టెన్స్ అనేది. ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. అసిస్ట్ అంటే సహాయం చేయడం. మొత్తంగా సిరియాకు సహాయం చేయడానికి సౌదీ అరేబియా మానవతా వాయువంతెనను ప్రారంభించింది అని అర్థం చేసుకోవాలి. అలాగే వివరాల్లోకి వెళ్తే Saudi Arabia on Wednesday launched a humanitarian air bridge to Syria.
Delivering food, shelter and medical supplies, the official Saudi press agency reported. Saudi Arabia on Wednesday. చూడాలి, సౌదీ అరేబియా బుధవారం నాడు, వెన్స్డే, డి అనేది సైలెంట్ లెటర్. నేను ప్రతి క్లాసులోనూ చెప్తున్నాను, మరలే చెప్తున్నాను. లాంచ్డ్ అంటే ప్రారంభించింది, వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. మనం హెడ్లైన్లో స్టార్ట్ అని చెప్పడం జరిగింది, వివరాలు లాంచ్డ్ అని చెప్పడం జరిగింది, అలాగే బిగాన్ అని కూడా చెప్పొచ్చు. లాంచ్డ్ అంటే ప్రారంభించింది, Launch V1 launched, V2 launched, V3. A humanitarian air bridge, మానవతా వాయువంతెనను ప్రారంభించింది. అంటే ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి వాయు మార్గాల ద్వారా సరుకులను రవాణా చేయడానికి, అంటే విమానాల ద్వారా సరుకులను రవాణా చేయడానికి ఎయిర్ బ్రిడ్జ్ వాయువంతెనను ప్రారంభించింది. టు సిరియా, సిరియాకు. Delivering food, shelter and medical supplies. Delivering అంటే పంపిణీ చేస్తూ, ఏంటి? ఫుడ్ ఆహారం, అలాగే షెల్టర్ ఆశ్రయం, అండ్ మెడికల్ సప్లైస్ వైద్య సామాగ్రిని పంపిణీ చేస్తుంది. ఎవరు? Saudi Arabia. The official Saudi Arabia agency reported. అధికారిక సౌదీ ప్రెస్ ఏజెన్సీ నివేదించింది. రిపోర్టెడ్ అంటే నివేదించింది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఒక్కొక్క వాక్యం చెక్ చేసుకోవాలి, అది ఏ టెన్స్లో ఉంది, ప్రజెంట్ టెన్స్లో ఉందా, పాస్ట్ టెన్స్లో ఉందా, ఫ్యూచర్ టెన్స్లో ఉందా. అలాగే present tense, past tense, future టెన్స్లు మళ్ళీ సబ్ టెన్స్లు ఉంటాయి. Present continuous, past continuous, future continuous. ఇలా చెక్ చేసుకుంటూ మీరు అండర్లైన్ చేసుకుంటూ ఉండాలి, డైరీలో నోట్ చేసుకుంటూ ఉండండి. ముఖ్యమైన ఫ్రేజులు కానీ ముఖ్యమైన వాక్యాలను కానీ తెలుగులో కూడా నోట్ చేసుకుంటూ ఉండండి. మీకు ఏమైనా సందేహం వస్తే కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే the air bridge established by the King Salman Humanitarian Aid and Relief Centre aims to alleviate the effects of the difficult conditions currently facing the Syrian people, SPA said. చూడాలి, the air bridge పక్కన కామా ఉంది. అలాగే మనం ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which was the air bridge which was established by the King Salman Humanitarian Aid అంటే చూడాలి, ఈ ఎయిర్ బ్రిడ్జ్ అనేది స్థాపించబడింది ఎవరి చేత? Established by The King Salman Humanitarian Aid అంటే ఏదైతే కింగ్ సల్మాన్ హ్యుమానిటేరియన్ ఎయిడ్ చేత స్థాపించబడిందో అదే ఈ ఎయిర్ బ్రిడ్జ్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. The air bridge, ఇక్కడ విచ్ రాయకపోయినా మీనింగ్ అనేది ఏమీ మార్పు ఉండదు, కానీ మనం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కాబట్టి ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. The air bridge which was established by the King Salman Humanitarian Aid and Relief Centre, వీటి చేత ఈ ఎయిర్ బ్రిడ్జ్ అనేది స్థాపించబడింది. మళ్ళీ ఎక్కడ కనెక్ట్ చేయాలంటే the air bridge పక్కన కామా ఉంది, అలాగే ఈ కేఎస్ రిలీఫ్ పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఎయిర్ బ్రిడ్జ్కి సంబంధించిందే కాబట్టి the air bridge AIIMS అని అర్థం చేసుకోవాలి, అలా చదవాలి. కానీ కొత్తగా ఇంగ్లీష్ న్యూస్ పేపర్ చదివేవారు ఏంటంటే ఇవన్నీ కనెక్ట్ చేసుకుంటూ చదువుతారు, వారికి ఏమీ అర్థం కాకుండా ఉంటుంది. కాబట్టి ఇందులో ఇక్కడ కామా నుంచి మొదలుపెట్టి ఇక్కడ కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం కేవలం ఇక్కడ సబ్జెక్టుకు సంబంధించిందే, అంటే the air బ్రిడ్జ్కి సంబంధించింది. The air bridge AIIMS లక్ష్యంగా పెట్టుకుంది. ఇక్కడ ఇది V5లో ఉండడం జరిగింది ఎయిమ్స్ అనేది. The air bridge aims to alleviate the effects of the difficult conditions currently facing the Syrian people, SPA said. Air bridge aims లక్ష్యంగా పెట్టుకుంది. టు ఎలివియేట్ అంటే తగ్గించడానికి. చూడాలి, ఇలాంటి పదాలు చాలా తక్కువ మందికి తెలుస్తూ ఉంటాయి కాబట్టి ఇలాంటి పదాలు నోట్ చేసుకుంటూ ఉండాలి. అంటే తగ్గించడానికి. The effects of the difficult conditions, the effects of the difficult conditions అంటే క్లిష్ట పరిస్థితుల ప్రభావాన్ని తగ్గించడానికి. The effects అంటే ప్రభావం, ఆఫ్ the difficult condition అంటే క్లిష్ట పరిస్థితుల ప్రభావాన్ని తగ్గించడానికి ఈ ఎయిర్ బ్రిడ్జ్ వాయువంతెన లక్ష్యంగా పెట్టుకుంది. Currently facing the Syrian people, ప్రస్తుతం సిరియన్ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి క్లిష్టమైన పరిస్థితుల ప్రభావాలను తగ్గించడం కొరకు ఈ వాయువంతెన లక్ష్యంగా పెట్టుకుంది. కరెంట్లీ అంటే ప్రస్తుతం, ఫేసింగ్ ఎదుర్కొంటున్నారు, the Syrian people Syrian ప్రజలు. ఎస్పీఏ సెడ్, ఎస్పీఏ తెలిపింది. Others including the European Union and Ukraine have also announced aid for Syria. The United Nations said 7 out of 10 people need support. Others అంటే ఇతరులు, ఇంక్లూడింగ్ సహా, the European Union and మరియు ఉక్రెయిన్, have also announced అంటే ప్రకటించాయి. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The European Union and Ukrainian ఈ రెండు కూడా హ్యావ్ ఆల్సో అనౌన్స్ ప్రకటించాయి. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V3. ఇక్కడ the European Union and Ukraine అనేది సబ్జెక్ట్. ఇక్కడ హ్యావ్ రావడం జరిగింది, హ్యాజ్ రాలేదు. ఎందుకంటే ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి హ్యావ్ రావడం జరిగింది. అనౌన్స్డ్ అనేది V3. Also కూడా ప్రకటించాయి. ఎయిడ్ అంటే సహాయం. ఇలాంటి పదాలు నోట్ చేసుకుంటూ ఉండాలి. ఎయిడ్ సహాయాన్ని ప్రకటించాయి. ఫర్ సిరియా, సిరియాకు. Where the United Nations said 7 out of 10 people need support. ఇక్కడ 10 మందిలో 7గురికి సహాయం అవసరమని ఐక్యరాజ్య సమితి తెలిపింది. చూడాలి, ఇక్కడ సిరియా అని ఉంది, ఇక్కడ వేర్. ఇది వేర్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఇక్కడైతే 10 మందిలో 7గురికి సహాయం లేదా మద్దతు అవసరమో అదే సిరియా అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. The United nations said అంటే ఐక్యరాజ్య సమితి తెలిపింది. ఇక్కడ యునైటెడ్ నేషన్స్ అంటే ఐక్యరాజ్య సమితి, మీరు వినే ఉంటారు. సెడ్ అనేది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. 7 out of 10 people అంటే 10 మందిలో 7గురికి నీడ్ సపోర్ట్ అంటే మద్దతు అవసరం, అంటే సహాయం అవసరం అనే ఉద్దేశంలో ఐక్యరాజ్య సమితి తెలిపింది. ఇలా మీరు గమనిస్తూ ఉండండి, ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా అడుగుతూ ఉండండి. అలాగే Riyadh's air bridge will be followed by another land bridge in the coming days said Abdullah Al Rabi, the head of KS Relief, SPA reported. Riyadh's air bridge, Riyadh యొక్క వాయువంతెన, will be followed అంటే వీటి తర్వాత by another land bridge in the coming days. Riyadh యొక్క ఎయిర్ బ్రిడ్జ్ రాబోయే రోజుల్లో మరో ల్యాండ్ బ్రిడ్జ్ వస్తుంది. అంటే దీని తర్వాత రియాద్ యొక్క వాయువంతెన తర్వాత will be followed అంటే తర్వాత వస్తుంది. ఏమొస్తుంది? By another land bridge in the coming days అంటే రాబోయే రోజుల్లో మరో ల్యాండ్ బ్రిడ్జ్ వస్తుంది. Will be followed అంటే మరొకటి వస్తుంది. సెడ్ అన్నారు అబ్దుల్లా ఆల్ రబీ. ఇక్కడ కామా ఉంది. ఇక్కడ మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Who is the head of KS Relief. ఎవరైతే కేఎస్ రిలీఫ్ యొక్క హెడ్డో అతనే అబ్దుల్లా ఆల్ రబీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. ఇక్కడ న్యూస్ పేపర్లో ఇలాంటి రిలేటివ్ ప్రొనౌన్స్ ఎందుకు రాయలేదంటే వారి ఈ హిందూ న్యూస్ పేపర్ వారికి స్పేస్ ఎక్కువ కావాలి, ఎక్కువ ఆర్టికల్స్ కవర్ చేస్తూ ఉండాలి కాబట్టి వాళ్ళు లాంగ్వేజ్ని సింప్లిఫై చేస్తుంటారు కాబట్టి మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి. మనం చదువుకునేటప్పుడు చాలా డీటెయిల్గా అర్థం చేసుకుంటూ ఉండాలి. Who is the head of KS Relief? ఈ అబ్దుల్లా ఆల్ రబీ అనేటటువంటి వ్యక్తి ఈ కేఎస్ రిలీఫ్ యొక్క హెడ్. ఎస్పీఏ రిపోర్టెడ్, ఎస్పీఏ నివేదించింది. వీటిలో ఉంది. ఈ రిపోర్టెడ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది.
అలాగే Syria has been devastated by 13 years of civil war as well as Western sanctions targeting the government of deposed President Bashar al Assad. చూడాలి, సిరియా హ్యాస్ బీన్ డివాస్టేటెడ్ అంటే సిరియా నాశనమైంది. హ్యాస్ బీన్ డివాస్టేటెడ్ ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క ప్యాసివ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus has or have plus been plus V3. గమనించాలి ఇలాంటి స్ట్రక్చర్స్. సిరియా అనేది ఆబ్జెక్ట్, ఇక్కడ హ్యాజ్ రావడం జరిగింది ఎందుకంటే సిరియా అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ హ్యాజ్ అని తీసుకున్నాం, హ్యావ్ రాదు ఎందుకంటే సిరియా అనేది బహువచనం కాదు కాబట్టి. బీన్ అనేది యాజ్ it ఈజ్గా స్ట్రక్చర్లో ఉన్నట్టు రాయడం జరిగింది. ఈ డివాస్టేటెడ్ అనేది V3లో ఉంది. సిరియా హ్యాస్ బీన్ డివాస్టేటెడ్ అంటే సిరియా నాశనమైంది by 13 years of civil war as well as Western sanctions targeting the government of deposed President Bashar al Assad. By 13 years of civil war అంటే 13 ఏళ్ల అంతర్యుద్ధంతో. 13 years of civil war, ఈ సివిల్ వార్ అంటే అంతర్యుద్ధం, 13 ఏళ్ల అంతర్యుద్ధంతో. యాజ్ వెల్ యాజ్ అంటే దానితో పాటు, 13 ఏళ్ల అంతర్యుద్ధంతో పాటు వెస్టర్న్ శాంక్షన్స్ అంటే పాశ్చాత్య ఆంక్షలు. ఇక్కడ శాంక్షన్స్ అంటే ఆంక్షలను అర్థం చేసుకోవాలి. ఇలాంటి పదాలు చాలా చాలా ఇంపార్టెంట్, మీరు నోట్ చేసుకుంటూ ఉండండి, సందర్భం వచ్చినప్పుడు ఉపయోగిస్తూ ఉండండి. యాజ్ వెల్ యాజ్ అంటే వాటితో పాటు వెస్టర్న్ శాంక్షన్ పాశ్చాత్య ఆంక్షలు, targeting the government of deposed president. Deposed president అంటే పదవీచ్యుతుడైనటువంటి, పదవి నుంచి బహిష్కరించబడినటువంటి పదవీచ్యుతుడైనటువంటి అధ్యక్షుడు బషర్ అల్ అసాద్ ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకుని, టార్గెటింగ్ అంటే లక్ష్యంగా చేసుకుని, దేన్ని? The government of deposed President Bashar al Assad, పదవీచ్యుతుడైనటువంటి అధ్యక్షుడు బషర్ అల్ అసాద్ ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకుని 13 ఏళ్ల అంతర్యుద్ధంతో పాటు పాశ్చాత్య ఆంక్షల కారణంగా సిరియా నాశనమైంది అని అర్థం చేసుకోవాలి. మీరు చాలా కూల్గా తొందరపడకుండా ఒక్కొక్క వాక్యాన్ని మీరు డైరీలో నోట్ చేసుకుంటూ, ఒక్కొక్క సెంటెన్స్ని అనలైజ్ చేసుకుంటూ అంటే విశ్లేషిస్తూ నేర్చుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.